Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరఫున మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనం. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు యూట్యూబ్ ద్వారా మా ప్రసంగాన్ని వింటూ మీ అభిప్రాయాలు తెలియజేస్తున్నందుకు మీకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మరి ఇంకా మమ్మల్ని సేవలో గట్టిగా వాడుకోవాలని మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. చదవబడిన వాక్యంలో మరి యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన చెప్తూ, మనుష్యుల ఎదుట దేవుడు ఘనపరచబడాలంటే మనుషుల ఎదుట మరి మనం ఏం చేయాలి? అనేకమంది అన్యుల ఎదుట మన ప్రవర్తన, మన క్రియలు, ఈ క్రియలు బాగుంటే మనం ఖచ్చితంగా మనల్ని బట్టి పరలోకమందున మన తండ్రి అయిన దేవుడు మరి స్తుతింపబడతాడు, ఆయన ఘనపరచబడతాడు. ఇది చాలా ముఖ్యమైన, ఎందుకంటే ఈ లోకంలో అనేకులు నేటి దినాల్లో క్రైస్తవ్యము అనేకుల చేత నిందించబడుతున్నట్టు కారణం ఏంటంటే, క్రైస్తవులుగా ఉన్నవారు మరి ప్రజల మధ్య చేస్తున్న ఆ కార్యాలను బట్టి, ఆ తప్పులను బట్టి మరి క్రైస్తవులు దేవుని నామాన్ని దూషించబడుతుంది. క్రైస్తవుల యొక్క ప్రవర్తనను బట్టి, మన ప్రవర్తన బట్టి దేవుని యొక్క నామము దూషించబడుతుంది. అందుకని మీ సత్క్రియలను బట్టి పరలోకమందున మీ తండ్రి మహిమపరచబడాలంటే వారి ఎదుట మీ వెలుగు, వెలుగు అనగా మన క్రియలు. ప్రియమైన వారులారా, నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఈ లోకంలో వారు సువార్త ప్రకటించాల్సిన అవసరం లేదు, యేసు కొరకు త్యాగాలు చేయాల్సిన అవసరం లేదు. వారి యొక్క క్రియల ద్వారానే అనేకులకు రక్షణ సువార్తను ప్రకటించవచ్చు. గమనిద్దాం, బైబిల్ గ్రంథంలో మనకు దానియేలు గ్రంథంలో ఒక అద్భుతమైన చరిత్ర కనబడుతుంది. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయంలో మనకు ఒక చరిత్ర ఉంది, గమనించండి. ఆ ఆ కాలంలో నెబుకద్నెజరు రాజు మరి ఏలుతూ ఉన్నాడు. మన దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో వీళ్ళందరూ కూడా మరి బబులోను దేశంకు చెరపట్టబడిన వారి వారిలో వచ్చారు. గమనించండి, ఆ రెండవ సంవత్సరం అంట మరి నెబుకద్నెజరు ఒక కల కన్నాడు.
నెబుకద్నెజరుకు కలగని మరి ఆ రాత్రంతా నిద్ర రాలేదు. ఆయన కలత చెందాడు. ఆ కలతలో ఆయన ఎప్పటికీ నిద్ర రాకపోతే వెంటనే ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆయన శకునగాండ్రును, గారడీ విధి చేసేవారిని, మరి మాంత్రికులను, కల్దీయులను, ఆ దేశంలో ఉన్న జ్ఞానులందరినీ పిలవనంపించాడు. పిలవనంపించి వారితో ఒక మాట చెప్పాడు. ఇదిగో నాకు ఒక కల వచ్చింది, ఆ కలభావాన్ని మీరు చెప్పాలన్నారు. వెంటనే వారందరూ కూడా కల్దీయులు, రాజా మీరు ఆ కలను చెప్తే మేము ఇట్టే దాని భావాన్ని చెప్పగలం అని చెప్పినప్పుడు మరి నెబుకద్నెజరు అన్నాడు, అయ్యా నేను ఆ కలను కూడా మర్చిపోయాను, కాబట్టి మీరు నేను కనిన కలను ఆ కల యొక్క భావాన్ని రెండు నాకు తెలియజేయాలి అని చెప్పినప్పుడు నిజంగా వారు ఒక మాట చెప్పారు రాజుకి. రెండవ అధ్యాయం పదహారు పదవ వచనంలో, అందుకు కల్దీయులు ఈలాగు ప్రత్యుత్తరమిచ్చిరి, భూమి యందు ఏ మనుష్యుడును రాజు అడిగిన సంగతి చెప్పజాలడు. రాజా, ఈ భూమి యందు నీవు అడిగిన మరి ఈ ప్రశ్నకు ఎవడు సమాధానం చెప్పలేడు. ఎందుకంటే మీరు కలగన్నారు, ఆ కలను చెప్తే కలను భావాన్ని మేము చెప్పగలం, కానీ మీరు కలన కలను మేము చెప్పలేము. కనిన కలను మరియు భావాన్ని మేము చెప్పలేము. మేమే కాదు, ఈ భూమి యందు ఎవడనూ చెప్పలేడు అని చెప్పగానే రాజుకు కోపం వచ్చేసింది. రాజుకు కోపం వచ్చి ఈ దేశంలో ఉన్న జ్ఞానులందరినీ చంపేయమన్నాడు. చంపేయమని ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ వెంటనే ఉత్తర్వు రూపం దాల్చి చంపడానికి బయలుదేరారు. ఈ సంగతి మరి దానియేలుకు తెలిసింది. దానియేలు వెంటనే వెళ్ళి ఆ అధిపతి దగ్గరికి వెళ్ళి, ఎందుకు రాజు వీళ్ళందరూ చంపాలనుకుంటున్నాడు, జ్ఞానులందరినీ ఎందుకు చంపాలనుకుంటున్నాడు, మరి మమ్మల్ని కూడా చంపాలనుకుంటున్నాడు? ఎందుకంటే వారు అప్పటికే తాము జ్ఞానులుగా అక్కడ మంచి పేరు తెచ్చుకున్నారు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో. ఎందుకు చంపాలనుకుంటున్నాడు అన్నప్పుడు ఆ అధిపతి చెప్పాడు, అయ్యే ఈ విధంగా కలగన్నాడు, ఆ కలను కలభావాన్ని రెండు చెప్పాలన్నప్పుడు వెంటనే దానియేలు రాజు యొద్దకు వెళ్ళి రాజును బ్రతిమలాడాడంట. రాజు చూడండి, మరి పదహారవ వచనం, రెండో అధ్యాయం పదహారవ వచనం. అప్పుడు దానియేలు రాజు సన్నిధికి పోయి స్వప్న భావమును తెలియజెప్పుటకు తనకు సమయము దయచేయమని రాజును బ్రతిమాలెను. అయ్యా, నీ కలను కలభావాన్ని చెప్పడానికి నాకు కొంత సమయాన్ని దయచేయి, నేను చెప్తాను అని రాజు దగ్గర ఒప్పించుకొని వెళ్ళాడు. వెళ్ళగానే ఆయన ముందుగా వెళ్ళి తన స్నేహితులైన షద్రకు, మేషాకు, అబేద్నెగోను కలిసి వారికి విషయం చెప్పాడు. ఈ విధంగా మనమును ఈ దేశంలో ఉన్న జ్ఞానులు చచ్చిపోకుండా ఉండాలంటే, రాజు చేత మరి హత్యకు గురి కాకుండా ఉండాలంటే, చంపబడకుండా ఉండాలంటే మనమందరము ఆ రాజు కన్నా కల కొరకు మనం ప్రార్థన చేద్దాం. మన దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా దానికి సమాధానాన్ని ఇస్తాడు.
దేవుడు అది మనకు దర్శన రూపంలో తెలియజేస్తాడు అని షద్రకు మేషాకు అబేద్నెగోని ప్రార్థన చేయమన్నాడు. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడో ఇటీవల ఒక అద్భుతమైన పాట వచ్చింది. ఆ పాట ఇటీవల ప్రతి ఒక్కరి నోట ఉంది. ఆ పాట ఒకసారి విందాం. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగోతో చెప్పాడు, మనం ప్రార్థన చేస్తే మన దేవుడు ఏదైనా సరే సాధ్యం చేస్తాడు అని వారికి చెప్పి ఆ రాత్రి ప్రార్థనలో మరి వారు ఏకీభవించినప్పుడు ఆ రాత్రే దానియేలుకు దేవుడు మరి స్వప్నమందు కనిపించాడు. వెంటనే దేవుడు దర్శనాన్ని ఇచ్చాడు. గమనించండి, దేవుడు దర్శనాన్ని ఇచ్చి ఆ కల భావాన్ని తెలియజేశాడు. వెంటనే దానియేలు ఉదయం లేయగానే అధిపతి దగ్గరికి వెళ్ళి, అయ్యా నీవు నన్ను రాజు దగ్గర తీసుకువెళితే నేను ఆ కల భావాన్ని నేను వివరిస్తాను, ఆ కల భావాన్ని నేను ఖచ్చితంగా నేను చెప్తాను అని చెప్పినప్పుడు మరి రాజు దగ్గరికి తీసుకెళ్ళాడు. అయితే దానియేలు రాజు దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక మాట అంటాడు చూడండి, మరి పదిహేడు పద్దెనిమిది వచనాల్లో, జ్ఞానులైనను గారడీ విద్య గలవారైనను శకునగాండ్రైనను జ్యోతిష్కులైనను తెలియజెప్పజాలరు. అయితే ఈ మర్మములను పరలోకమందున్న మా దేవుడైన యెహోవా మాకు తెలియజేశాడు. రాజా, నీవు కన్న కల మేము చూశాము. నీవు ఒక పెద్ద మరి రూపంలో ఉన్న ఒక విగ్రహాన్ని చూశావు. అది బంగారంతో, ఇత్తడితో, రాగుతో అనేక ఆ మరి ఆ వస్తువులతో తయారు చేయబడి ఉన్నది. అది చాలా పెద్దది. ఆ కళ నేను చూశాను ప్రభువా. రాజా గమనించండి, మీకు జరగబోవు సంగతిని రాజా ఇదిగో మీ పక్షంగా దేవుడు చేయించును చేయబోవు దాన్ని దేవుడు మీకు ముందుగానే తెలియజేశాడు అని మరి దానియేలు అంట చెప్పాడంట. దాని భావాన్ని, దాని కథనంతా చెప్పాడంట. చెప్పినప్పుడు ఒక అద్భుతాన్ని మనం చూస్తాం చూడండి, నలభై ఆరో వచనం. అంతటా రాజగు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి, ఇప్పుడు చెప్పండి, మన దేవుడు ఏదైనా చేయగలిగిన సమర్థుడు.
దానియేలు నెబుకద్నెజరుకు ఆ కలను, కలభావాన్ని చెప్పి, రాజా మీకు జరగబోదానని దేవుడు మీకు ముందుగా బయలుపరుస్తున్నానని చెప్పినప్పుడు మరి రాజు తన స్థితిని మరచి దానియేలుకు సాష్టాంగ నమస్కారం చేశాడంట. వెంటనే ఆయనకు పూజ చేయడం ప్రారంభించాడు. చూడండి, అన్యుల దేశంలో అన్యుల ఎదుట మరి దానియేలు, షద్రకు, మేషాకు దేవుని యొక్క వెలుగును వారి మధ్య ప్రకాశింపజేశారు. అందుకే అన్యుల ఎదుట మీరు సత్క్రియల ద్వారా మీ వెలుగును ప్రకాశింపజేయండి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి ఘనపరచబడతాడు, మహిమపరచబడతాడు. మనం చేయవలసిన పని ఈ లోకంలో మనము అన్యుల ఎదుట మనం క్రైస్తవ్యాన్ని, నిజమైన క్రైస్తవుడు ఎలా జీవిస్తాడో అలా జీవించి చూపిస్తే వారు ఖచ్చితంగా దేవుని నమ్ముతారు, దేవుని విశ్వసిస్తారు. మన ప్రవర్తన ద్వారా అనేకులు రక్షణలోకి వస్తారు. ప్రియమైన వారలారా, దావీదుకు దేవుడిచ్చిన గొప్ప భాగ్యం, దావీదుకు మన దానియేలుకు దేవుడిచ్చిన గొప్ప వరం, ఆ కలభావాన్ని దేవుడే తెలియజేశాడు. దానియేలు మరి నెబుకద్నెజరుకు చెప్పినప్పుడు నెబుకద్నెజరు ఒక మాట అంటాడు, నీ వంటి నీ దేవుడు వంటి సమర్థుడైన దేవుడు ఈ భూమి యందు లేడు. మరి వీరైతే మరి శకునగాండ్రు, గారడీ విద్య గల మాంత్రికులు, కల్దీలు, వీరు దేవతలు ఉన్నారు కానీ మన మధ్యలో లేరయ్యా, వారు మన మధ్యలోకి వారు రారు అని చెప్పారు. కలభావం అడిగితే, అయ్యా దేవతలు మన మధ్యలో ఎందుకుంటారు, వారు ప్రత్యేకించబడతారు, వారు రారు అని చెప్పాడు. కానీ దానియేలు చెప్పాడు, ఈ కలభావాన్ని చెప్పడానికి పరలోకమందు ఒక సమర్థుడైన మా దేవుడైన యెహోవా ఉన్నాడు, ఆయన ఈ కలభావాన్ని మాకు చెప్తాడు, మాకు చెప్పాడు అని వారు మరి దేవుని నామాన్ని మహిమపరిచారు. మనం కూడా దేవుని నామాన్ని మహిమపరచబడాలంటే ఈ లోకంలో మన క్రైస్తవులుగా మన వెలుగును అనేకుల మధ్య ప్రకాశింపజేయాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేసి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలయ్యా. దానియేలు ద్వారా అయ్యా నెబుకద్నెజరు రాజు దగ్గర, వారి పరివారం దగ్గర, ఆ దేశంలో మీరు మహిమపరచబడ్డారయ్యా. ఈ లోకంలో తండ్రి మేము కూడా నిజమైన క్రైస్తవులుగా వెలుగును ప్రకాశింపజేసి మీ నామమును ఘనత చేసే అట్టి క్రియలను మా జీవితాల్లో ఉంచమని, నడిపించమని, ఎవరైతే యూట్యూబ్ ద్వారా ఈ మాటలు వింటూ ఉన్నారో వారి హృదయాలను తెరవండి, వారికి ప్రతి సమస్య నుంచి విడుదలనివ్వండి, వారి కుటుంబాలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.